గుంటూరులోని డాన్ బాస్కో స్కూల్ నందు గుంటూరు పీఠాధిపతులు అమృతవాణి వైస్ చైర్మన్ చిన్నబత్తిని భాగ్యయ్య క్రిస్మస్ పండుగ సందర్భంగా ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ క్రీస్తు జన్మ సమస్త మానవాళికి రక్షణ అని, క్రీస్తు పండుగను ప్రపంచవ్యాప్తంగా సంతోషంగా సంబరాలతో జరుపుకుంటారని, క్రిస్మస్ అంటే దేవుడు మానవుడు అయినటువంటి రోజున ప్రతి ఒక్కరూ ఆరాధించుకుంటారు కాబట్టి దానిని క్రిస్మస్ అంటారని, క్రీస్తు రావడానికి మూడు కారణాలు ఉన్నాయని, ఒకటి ప్రేమను పంచడానికి, పాపాల నుండి రక్షించడానికి, పాపాల నుండి పుణ్యాల వైపు నడిపించడానికి, సేవ చేసి స్వస్థతను ఇవ్వడానికి క్రీస్తు జన్మించారని, సర్వ మానవాళికి రక్షణకును ఇవ్వడానికి క్రీస్తు జన్మించాడని ఈ సందర్భంగా వారన్నారు.
ఈనాడు ప్రత్యేకంగా క్రిస్మస్ పండుగను ప్రపంచవ్యాప్తంగా మేము జరుపుకుంటూ ఉన్నాము. క్రైస్తవులు మాత్రమే కాదు, క్రైస్తవేతరులు కూడా ఈ పండుగను ఎంతో గొప్పగా మరి జరుపుకోవడం మనం ప్రపంచంలోనే మరి ప్రతి టీవీలో కానీ పేపర్లో కానీ మనం చూస్తూనే ఉన్నాము. క్రిస్మస్ పండుగ ఒక గొప్ప పండుగ, మాకు క్రైస్తవ బిడ్డలందరికీ ఎంతో గొప్ప పండుగ, ముఖ్యమైనటువంటి పండుగ. ఎందుకు అని అంటే దేవుడు మానవుడైనటువంటి రోజు ఈరోజు. అందుకే మేమంతా కూడా మరి ఈ పండుగకు నాలుగు వారాలుగా మేము సంసిద్ధపడతాము. ఆగమన కాలంలో నాలుగు వారాలు కేటాయించి ఈ వారాలు మరి ప్రతినిత్యం ప్రతిరోజు కూడా మేము ధ్యానించుకుంటూ ఉంటాము. అందుకే మరి ఈ క్రిస్మస్ పండుగకు అంత గొప్ప గొప్పతనం సంతరించుకుంటుంది. క్రిస్మస్ అంటే దేవుడు మానవుడైనటువంటి రోజు. క్రిస్మస్ సర్వ మానవాళికి. క్రిస్మస్ అనగా బెత్లెహేములో ఒక ధన్యమైనటువంటి రోజు. బెత్లెహేము ధన్యమైనటువంటి రోజు. ఎందుకు అని అంటే మీకా ప్రవక్త తన ఐదవ గ్రంథంలో ఐదవ అధ్యాయంలో రెండవ వచనంలో అంటాడు, బెత్లెహేము ఎఫ్రతా, నీవు యూదా నగరంలో మిక్కిలి చిన్నదానవు, కానీ ఇజ్రాయేలు పాలకుడు నీ నుండి వస్తాడు అని ఆయన ఆరు ఏడు వందల సంవత్సరాల క్రితం ఈ ప్రవక్త ప్రవచించాడు. అది వాస్తవం. అందుకే ప్రవక్తల ప్రవచనాలు నెరవేరినాయి. క్రీస్తు ప్రభువు దేవుడైనా కానీ పరలోకాన్ని వదిలి మన కోసం భూలోకానికి వచ్చి మానవుడిగా మన మధ్యన జన్మించాడు. కాబట్టి అదే పండుగను ఈనాడు మనం ఎంతగానో గొప్పగా చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి క్రిస్మస్లో ఉన్నటువంటి అర్థాన్ని, పరమార్థాన్ని గ్రహించి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరూ క్రీస్తు వలె ఆలోచించేటువంటి మనసులా ఉండాలి, క్రీస్తు వలె మాట్లాడేటువంటి స్వరంలా ఉండాలి, క్రీస్తు వలె ప్రేమించేటువంటి హృదయం ఉండాలి, క్రీస్తు వలె సహకరించేటువంటి హస్తంలా జీవిస్తూ క్రిస్మస్ ద్వారా మన జీవితాలను మనం ధన్యం చేసుకుందాం. Happy Christmas, happy new year. అందరు గాడ్ బ్లెస్ you. తెలియజేసే విషయం ఏంటంటే, ఈనాడు మనందరం క్రిస్మస్ పండుగను ఎంతో గొప్పగా ఆడంబరంగా, ఆనందంతో, ఉత్సాహంతో జరుపుకుంటూ ఉన్నాము. ఈ సందర్భంలో మీ అందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను.
దివ్య బాలయేసు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. మీ కుటుంబాల్లో శాంతి సమాధానమును వర్ధిల్లేటట్లు చేయుదురుగాక. God bless you all.